ములుగు జిల్లా కార్యదర్శి. ప్రభుత్వము ఎన్నికల ముందు పంట రుణాలు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఒక లక్ష రూపాయలు కనుక ఉన్నట్టయితే ఇప్పుడు వెళ్ళి మీరు ఇంకో లక్ష కూడా తీసుకోండి, రెండు లక్షల రూపాయలు మేము అధికారం రాగానే మాఫీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆచరణలో మాత్రము రుణమాఫీ అమలులో అనేక ఆంక్షలు, రేషన్ కార్డు ఆంక్ష, పాత్రదారు పాస్బుక్ ఆంక్ష పెట్టడం జరిగింది. ములుగు జిల్లా లోపల ఉన్నటువంటిది డెబ్బై ఐదు శాతం ఏజెన్సీ ప్రాంతం ఉన్నది. ఏజెన్సీ ప్రాంతంలో ఏ ఒక్కరికి కూడా పట్టదారు పాస్ పుస్తకం లేదు. అయినా కూడా రెండు లక్షలకు పైబడినటువంటి వారి ఇంట్లో భార్య భర్తకు ఇద్దరి పేరు మీద రుణ రుణాలు ఉన్నాయి. ఈ జిల్లాలో ఎక్కువ ప్రాంత ఎక్కువ ప్రాంతం వాణిజ్య పంట అయినటువంటి మిర్చి పంటను సాగు చేస్తూ ఉన్నారు. ప్రతి రైతుకు రెండు లక్షలకు పైబడినటువంటి క్రాప్ లోన్ స్కిల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా తీసుకొని ఉన్నారు. కాబట్టి ఈ రెండు లక్షల రుణమాఫీ పైన ఆంక్షలు పెట్టి ఏదైతే ఆంక్షలు పెట్టి కొరివీలు పెట్టి తగ్గిస్తా ఉన్నారో నలభై శాతం మందికి మాత్రమే రుణమాఫీ వర్తింపజేస్తుంది, ఇంకా అరవై శాతం మందికి రుణమాఫీ వర్తింపజేయడం లేదు. కాబట్టి వెంటనే ఈ యొక్క ఆంక్షలను తొలగించేసి రెండు లక్షల రుణమాఫీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి రైతుకు పాణి నకల ఆధారంగా తీసుకున్న రుణాలను కూడా రద్దు మాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ లేని పక్షంలో మాత్రం రాబోయే రోజులలో రైతాంగాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయడం కోసం తెలంగాణ రైతు సంఘంగా చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తాం.